తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to SumanTV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు క్రియా యోగి ఆదూరి uday bhaskar గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం.
గురుగారు, 23వ తారీఖు పోలాల అమావాస్య. మరి ఈ అమావాస్య విశేషం ఏంటి, ఎటువంటి ఆరాధన చేయాలి, లేకపోతే మీ క్రియాయోగి కాబట్టి సాధనా పరంగా ఏదన్నా అనుకూలంగా ఉంటుంది? ఎందుకంటే అమావాస్యలు, పౌర్ణమి ఇవన్నీ కూడా చాలా శక్తివంతమైనవి అని చెప్తారు. మరి ఈ అమావాస్య విశిష్టత, అలాగే ఎటువంటి సాధన చేస్తే మంచిదంటారు?
ఈ అమ్మవారి అమావాస్య అంటే ఈ అమావాస్యని పోలాల అమావాస్య అంటారు. కొన్ని ఈ 12 అమావాస్యలు విశిష్టమైనవే, కానీ కొన్ని కొన్ని అమావాస్యలు ఇంకా మరీ విశిష్టమైనటువంటి. అందుకని వీటిని ఏంటంటే అమావాస్య రోజున మనలో ఉండేటువంటి దేహంలో ఉండేటువంటి ప్రాణ అపానాలు నడుస్తూ ఉంటాయి మనందరికీ. కానీ ప్రాణం ఒక దగ్గర నుంచి వెళ్తూ ఉంటుంది, అపానం ఒక దగ్గర నుంచి నడుస్తూ ఉంటుంది అందరికీ సామాన్యంగా. అసలు దాని మీద ధ్యాసే ఉండదు సామాన్య ప్రజలకైతే. భగవద్గీత ప్రకారంగా కూడా యోగ రహస్యం ఏం చెప్పారు ఆయన? ప్రాణాపానాల్ని సంఘటనం చేయండి, కలపండి అన్నాడు. అంటే ఇది ప్రకృతిలో సహజ సిద్ధంగానే ఈ రెండు ప్రాణాలు కలిసే రోజు అమావాస్య. మన దేహంలో ప్రాణ అపానాలు రెండు కలిసే రోజు ఇది. మనం ప్రయత్నం చేయకుండానే యోగం చేసేవాళ్ళు ఎలా చేసి కలుపుతారు, కానీ మరి అందరికీ భగవంతుడు సమానం కదా. మరి ఆరోగ్యం కూడా అన్నీ మరి అందరికీ తన వంతు వరకు తను ప్రయత్నం చేస్తాడు.
సమానంగా ఇస్తారు. అవును.
మనకై మనమే చెడగొట్టుకుంటే అది వేరే. ఈ పదార్థం తినాలి, ఈ పదార్థం తినకూడదని ఉంటుంది. తినకూడదు తింటే మనకు ప్రాబ్లం వస్తుంది. అదే భగవంతుడిగా మన అందరినీ పుట్టించాడు కాబట్టి ఆ బాధ్యతగా అమ్మవారుగా అందుకని పోలాల అమావాస్య అని చెప్పేసి వీళ్ళు ఈ అమావాస్య రోజున ఆ అమ్మవారికి నివేదన ఏం చేస్తున్నామో ఆ పదార్థం మన దేహానికి పనిచేస్తుంది అని అర్థం.
ఓ
ఈ వర్షాకాలంలో ఈ రోగాలు అవి ఎక్కువగా వస్తూ ఉంటాయి.
ఉంటాయి.
ఇవి రాకుండా ఉండడం కోసం గ్రామ దేవతలు వాళ్ళంతా, ఈ పేర్లన్నీ కూడా గ్రామ దేవతలు అవి. అదే మన గ్రామాన్ని కాపాడుతుంది, మన ఆరోగ్యాన్ని కాపాడుతుంది. మనం ఏ పదార్థం ఆమెకు నియోగిస్తున్నామో మనం ఆ పదార్థాన్ని మనం స్వీకరించాలి ఆ రోజున, ఇంకా వేరే ఏమి తీసుకోకుండా.
ఓ
అలాగే మనం ఏ మంత్ర మహాలక్ష్మి సాధన, అమావాస్య అంటే మహాలక్ష్మి సాధన, ఇది చాలాసార్లు చెప్పాం. చాలామంది తమిళ వాళ్ళు అయితే వాళ్ళందరికీ తెలుసు.
అవును.
మన వాళ్ళకి ఇంకా ఇప్పుడిప్పుడు వాళ్ళకు కూడా అర్థమైపోయింది, చేస్తున్నారు.
అంటే ఒక అమావాస్యని అమావాస్య రోజున రోజంతా కూడా మంత్రజపాన్ని చేయడం, కొంత ఆహార నియమాన్ని పాటించడం, ఇంకా వీలైతే అసలు యాక్చువల్గా లిక్విడ్ డైటే తీసుకోవడం ఆ రోజు.
ఆ రోజు.
ఇప్పుడు మనం తేనె నిమ్మకాయ నీళ్లు తీసుకొని ఎలా ఉంటామో ఉండగలిగిన వాళ్ళు, అంటే కాంప్లికేషన్ లేని వాళ్ళు, కాంప్లికేషన్ ఉన్నవాళ్ళు మళ్ళీ లేనిది అవన్నీ చేసి ఇంకా ప్రాబ్లం ఎక్కువ చేసుకోకూడదు.
లేని వాళ్ళు ఇబ్బంది పడరు.
మనం తట్టుకోగలిగే శక్తి ఉన్నప్పుడు తినలేకపోతే ఒక పూట తీసుకోవాలి. ఆ పదార్థాన్ని అమ్మవారికి నివేదన చేసిన పదార్థాన్నే తీసుకోవాలి. మిగిలిన టైం మీద పళ్ళ రసం కానీ జ్యూసెస్ కానీ లిక్విడ్ డైట్స్ ఏవైనా తీసుకోవచ్చు మన బలమైనటువంటివి. వాటితో అమావాస్య, ప్రతి అమావాస్య కూడా ఎందుకు అంటే చంద్రమా మనసో జాతః, మన మనస్సు మనల్ని డిస్టర్బ్ చేసేటువంటిది దేని ద్వారా? చంద్రుడి ద్వారా. ఆ చంద్రుడు కనపడని రోజు అమావాస్య అంటే మన మనస్సు డిస్టర్బ్ చేయదు, మనం కాన్సన్ట్రేట్ చేసుకోవచ్చు భగవంతుడి మీద ధ్యానంగా.
అది సుందరమైన
మనం ఏం చేసుకోవాలనుకున్నామో మామూలు రోజుల్లో కుదరదు కాబట్టి ఆ రోజు తప్పనిసరిగా కుదురుతుంది, మనం ప్రయత్నం చేయటం లేదు. అందుకని ఏ భగవత్ సాధనకైనా లక్ష్మీ సాధనకి అమావాస్య మంచి రోజు. మహాలక్ష్మి అయితే ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మీ నమః అని మహాలక్ష్మి మంత్రాన్ని కూడా నేను చాలాసార్లు ఇవ్వడం జరిగింది.
అవునండి.
అలాగే ఈ వజ్రవారాహి మంత్రం కూడా మహాలక్ష్మి స్వరూపమే, నారాయణీ స్వరూపమే, వరాహస్వామి యొక్క శక్తి వారాహి. ఇంద్రాణి మాత సుభగా సుపత్ని వజ్ర వైరోచని వారాహి నవరోహి స్వాహ. ఇది మళ్ళీ మనకి ప్రామాణికంగా ఆది శంకరాచార్యులు అందించిన సౌందర్యలహరిలోని మూడో శ్లోకంలో అంతర్గతంగా రహస్యంగా, ఎప్పుడైనా రహస్యం అని ఉంటుంది కాబట్టి ఆ బీజాక్షరాలు అలా రహస్యంగా ఉన్నాయి.
అవును.
వాటిని ఋషులు దర్శించి ఒక నామరూపంగా మనకి మళ్ళీ సంపూర్ణ మంత్రంగా మనకి అందజేశారు.
అందించు.
అదే అమ్మవారిని ఆ రోజున మనం ఈ సౌందర్యలహరిలో 100 శ్లోకాలు ఉంటాయి. అమ్మవారిని ఉపాసన అంటే ఇంకా దానికన్నా మించింది లేదు. అంటే శాస్త్రీయంగా పేరు ఏదన్నా పెట్టండి మీరు.
అవును.
అందుకని ఆ అమ్మవారిని అందులో కూడా
పారాయణ చేసుకో.
ఆ ఉపాసనా బలంతో ఒక్కొక్కళ్ళకి 3 శ్లోకాలు 4 శ్లోకాలు దర్శనమిచ్చాయి.
ఓ.
ఎక్కిరాల కృష్ణమాచారి గారు ఈ రహస్యాన్ని 3 శ్లోకాల్లో ఆయన అందించారు. మొట్టమొదట 3వ శ్లోకం, రెండోది 15వ శ్లోకం, తర్వాత 1వ శ్లోకం. మరి వరుసక్రమం ఎలా ఉందో చూడండి. 3, 15, 1. యోగ రహస్యం ఏంటి అంటే 3 అంటే బాలమంత్రం. అమ్మవారిని మొట్టమొదట మనం ఒకేసారి పెద్ద దేవతా స్వరూపంగా ఆరాధించకూడదు, చిన్నపిల్లగా ఆరాధించాలి. మన దర్శనం కూడా అమ్మవారి కళ్ళలో బాలాస్వరూపంగా దర్శనమిస్తుంది. అలా మూడో శ్లోకం, 3 అంటే ఆ నంబర్ బాల మంత్రంగా కూడా మనకి అమ్మవారు సూచన చేస్తుంది. 3 తర్వాత 15వ శ్లోకం అన్నారు ఆయన, శరజ్జోత్స్న అని. పేరేదున్నా శ్లోకం ఏదున్నా ఆ నంబర్లో మనం విశేషార్థాన్ని పట్టుకోవచ్చు. 15 అంటే పంచదశి. ముందు ఒక గురువు దగ్గర బాలామంత్ర దీక్ష తీసుకున్నాక, నారాయణ మంత్రం తీసుకున్నాక, అలా ఓం నమ శివాయ, ఇలా సుబ్రహ్మణ్య స్వామి మంత్రం, ఇలా 3 రకాల మంత్రాలు తీసుకొని ఒక్కొక్కటి ఒక్కో చక్రాన్ని పనికొస్తాయండి. ఈ మంత్రాలన్నీ కూడా విశేషంగా. ఎందుకంటే ఇన్ని మంత్రాలు ఎందుకు, మాకు ఒకటే మంత్రం చాలు కదా అంటారు. అలా కుదరదు.
ఏ చక్రానికి యాక్టివేట్ అయితే అట్లా.
సీజన్స్ ఎలా ఉన్నాయో, ఋతువులు ఎలా ఉన్నాయో అలా మనం ఓ ముగ్గురు గురువుల ద్వారా కూడా తీసుకోవచ్చు. లేదా ఒకే గురువు కూడా అంత పర్ఫెక్ట్గా మనకు గనక ఆ చక్రాలని గురించిన వివరము, దాని రెక్టిఫికేషన్ కూడా చేయ సమర్థులైతే ఒకే గురువు ద్వారా తీసుకోవచ్చు. అదే ఇలా మూడో శ్లోకము, 15వ శ్లోకం, 15 అంటే పంచదశి, దాని అంతరార్థం.
పంచదశి.
మామూలుగా అందులో ఏం బీజాక్షరం ఉందో ఆ బీజాక్షరాన్ని మనం పాటించవచ్చు. దాని తర్వాత మళ్ళీ 1వ శ్లోకం రావాలి. 3, 15, 1.
ఒకటి.
అదే సౌందర్యలహరిలో మామూలు శాస్త్ర ప్రామాణికంగా ప్రతిదీ కూడా మంత్రమే కదా, ఆ శ్లోకం మంత్రం.
అవును.
అందుకని ఇప్పుడు భగవద్గీత అయినా అంతే, భగవద్గీతను కూడా దాంట్లో బీజము, శక్తి, కీలకం అని ఉంటాయి. ఎన్ని శ్లోకాలున్నా ఒక గ్రంథానికి బీజము, శక్తి, కీలకము ఉంటుంది.
శక్తి కీలకం.
అందులో ఈ సౌందర్యలహరికి బీజం ఏదండి, శక్తి ఏది, కీలకం ఏది అని అడిగితే ఈ 1వ శ్లోకము, మళ్ళీ 3వ శ్లోకము శివశక్త్యాయుక్తో యతి భవతి అనేది మొదటి శ్లోకం బీజం. శక్తి ఒక శ్లోకానికి శక్తి ఇచ్చారు. మూడోది కీలకం. ఆ కీలకం ఏంటంటే జపోజల్ప శిల్పయే 27వ శ్లోకానికి.
ఆహా.
అలా 1, 8, 27 ఈ రకమైనది దర్శనం కొంత మామూలుగా మనం పరిశోధించి అమ్మవారు ఉపవాసం చేస్తే ఆమె ఆ రహస్యాలను తెలుపుతుందనమాట.
వివరిస్తారు.
అలా ఇంకొక 3 శ్లోకాల జంట ఉంది. ఈ రహస్యాన్ని 33వ శ్లోకంలో మొట్టమొదట మహాలక్ష్మి మంత్రం గురించి చాలామందికి 33వ శ్లోకంలో క్లీం హ్రీం శ్రీం అని ఆ మంత్ర బీజాక్షరాలు ఉంటాయి అందులో. ఈ 3 బీజాక్షరాల యొక్క రహస్యం కూడా క్లీం అనే మొదటి బీజాక్షరం మొదటి శ్లోకంలో ఉంది.
రెండో శ్లోకంలో హ్రీం బీజాక్షరం ఉంది, మూడో శ్లోకంలో శ్రీం బీజాక్షరం ఉంది.
ఓ,
మూడు ఉన్నాయి కదా, ఈ మూడు కలిపి 33.
మూడు.
1 2 3 కలిపి 33. మళ్ళీ అప్పుడు సంపూర్ణంగా అమ్మవారి దర్శన ప్రాప్తి కలుగుతుంది.
33 అవుతుంది.
అంటే ఇవన్నీ మూడు మూడుగా ఏంటంటే మన స్థూల దేహానికి సంబంధించింది ఒకటి, సూక్ష్మదేహానికి సంబంధించింది ఒకటి, కారణదేహానికి సంబంధించింది ఒకటి,
ఈ మూడు ఈ విధంగా
మూడు. అందుకని ఒక్కొక్కసారి ఒక్కొక్క నవరాత్రులలో మనం ఒక్కొక్క బీజాక్షరాన్ని, ఒక్కొక్క శ్లోకాన్ని ఈ రకంగా అమ్మవారి యొక్క అనుగ్రహంతో సౌందర్యలహరిని అందరూ ఉపయోగించుకోవచ్చు.
ఈ విధంగా అమావాస్య రోజు.
అందుకని ఆ అమావాస్య, ఆ అమ్మవారి యొక్క విశిష్టతలో ఇంతటి అంతరార్థాలు ఉన్నాయి.
ఆ రోజున ఈ విధంగా చేస్తే మంచిదని అంటారు.
ఈ విధంగా మనం సాధన చేసుకొని ఎవరైనా
ఎవరైనా చేయొచ్చండి సాధన, వయసుతో సంబంధం లేదు.
ఏ వయసు ఏం సంబంధం లేదు, ఎవరైనా మహాలక్ష్మి సాధన ఎవరైనా. మరి మన నారాయణ ప్రత్యక్ష నారాయణ సూర్య భగవానుడు, మరి సూర్యనారాయణుడు అందరికీ యావత్ ప్రపంచానికి కూడా ఇది విజ్ఞానం. అందుకని మనం దాన్ని జ్ఞానంగా, యోగంగా, ధ్యానంగా చేసినప్పుడు మనకి ఈ నియమాలు అంతగా మనం పాటించుకోవాల్సిన అవసరం ఉండదు.
ఉండవంటారు. ఈ సాధన వల్ల మనం ఏం పొందవచ్చు అని అడుగుతూ ఉంటారు. అమావాస్య రోజు మహాలక్ష్మి అమ్మవారి సాధన ఇప్పుడు మీరు చెప్పిన విధంగా చేస్తే ఏం పొందుకుంటాము అని అంటే?
ఒక రోజే కాదు కదా, మహాలక్ష్మి సాధన అంటే ఒక 2 రోజుల ముందు 2 రోజుల తర్వాత చేస్తారు, లేదా ఆ రోజు నుంచి ఆరంభం చేసి ఒక 5 రోజులు కానీ, 3 రోజులు కానీ, 5 రోజులు కానీ, 9 రోజులు కానీ, ఇలా ఏంటంటే మన బాడీ డీటాక్సిఫికేషన్.
5 రోజులు.
యాక్చువల్లీ సైంటిఫికల్గా మనం చెప్పాలంటే మనం ఏ అనారోగ్యం వచ్చినా లంఘనం ఎలా చేస్తామో, జ్వరం తగ్గాలంటే లంఘనం ఎలా చేస్తామో, ఆహారాన్ని మానేయడం. అలానే ఇప్పుడు హాస్పిటలైజ్డ్ అయినాము, మన ఐసీయూలో పెట్టారు, మనకి ఘన పదార్థాలే పెట్టరు కదా, లిక్విడ్ డైట్స్ ఇస్తున్నారు కదా, మనకు కనబడుతోంది కదా డైరెక్ట్గా.
<laughs> ద్రవ పదార్థాలే.
మరి అదేదో అక్కడ దాకా పోకుండా మన ఇంట్లో ఉన్నప్పుడే ఆ పళ్ళ రసాలు తీసుకొని ఓ రోజు అమ్మవారి పేరు చెప్పి, అందుకని ఇది అమావాస్య పౌర్ణమి మన దేహాన్ని శుద్ధిపరచుకోవడం కోసం, మన రోగాల నివారణ కోసమని, మన తలనొప్పులన్నీ పోవడం కోసం, మనకు కావాల్సిన సంపదకు కావాల్సిన ఆలోచన విధానంలో మార్పు రావడం కోసం. ఇప్పుడు మనం ఒక ఆలోచన వల్లనే మనం నష్టపోయినామంటే ఎవరి వల్ల?
ఈ విధంగా సాధన చేయాలి.
మన ఆలోచన విధానమే.
అన్నీ మన వల్లనే.
10 మంది చెప్తుంటారు ఇక్కడ ఇందులో ఈ వ్యాపారంలో పెట్టద్దు, లేకపోతే ఇలా చేయొద్దు అని. మనం ఏదో మనం మాట వినకుండా మన సొంతంగా మన అహంకారంతో మనం చేస్తాం.
మన నిర్ణయాలు.
అందుకని ఈ నష్టం కానీ, కష్టం కానీ, ఈ సుఖం కానీ ఇవన్నీ దేని మీద ఆధారపడి ఉన్నాయి? మనస్సు మీద. అందుకని ఆ మనస్సు మనకు అనుకూలంగా ఉండే రోజు అమావాస్య.
అందుకని ఆ రోజు సాధన చేస్తే మనం శరీరం దృష్టితో చేస్తే శరీరం బాగుపడుతుంది. మీరు మనస్సు దృష్టితోటే చేస్తే మనకు కావాల్సిన ఇప్పుడు మన లక్ష్మీ సంపద, మన సంపదలు అంటే అన్ని రకాల సంపదలు, కేవలం ధనమే కాదు, వస్తువులు కావచ్చు, మనకు కావాల్సినవి కోరికలు కావచ్చు, అన్ని రకాలైనవి.
మనసు ఐశ్వర్యం.
మనం ఇంకా ఏ ఇబ్బంది పడకుండా ప్రతీ నెల ఇలా సాధన చేసుకుంటూ చేసుకుంటూ వెళ్తే మన జీవితంలో నష్టపోం ఎక్కడా కూడా.
చాలా బాగా వివరించారు.
మనకున్న ఆదాయం మనకుంటే మనందరం కోటీశ్వరులమే.
అవును.
మనం చాలా కష్టపడ్డాం, ఎవరి ఉద్యోగాల్లో ఏదో ప్రయత్నాలు చేశారు. ఈ కాలంలో ఒకప్పుడు లక్షలు కానీ ఇప్పుడు కోటి రూపాయల వరకు అయితే అందరూ సంపాదించుకున్నారు.
అవును.
కానీ నష్టమే చాలా వరకు ఆరోగ్యరీత్యా కానీ వేరే రకంగా జరుగుతోంది. అందుకని మనం ఈ అమ్మవారిని కనుక ఈ రకంగా ఎక్కడో ఒకడ నమ్మి ఏదో ఒక అమావాస్యకి ఈ రకంగా మహాలక్ష్మి సాధనలో ఏదో పేరు ఏదన్నా ఉండండి, మనం ఇలా సాధన చేసుకుంటూ పోతే అది మనకే మంచిది, మన కుటుంబానికి మంచిది.
చాలా చక్కగా వివరించారు గురువుగారు, ధన్యవాదాలండి.